Padmavathi sister hi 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 Sarika, ఎలా ఉన్నావు? బాగున్నాను సిస్టర్, మీరు ఎలా ఉన్నారు? Thank you so much లైవ్కి వచ్చినందుకు. బాగున్నాను సరిక. టీ తాగావా? తాగాను సిస్టర్, టీ తాగాను అప్పుడే ఫోర్ థర్టీ అప్పుడు. పిల్లలు హస్బెండ్ ఎలా ఉన్నారు? బాగున్నారు Padmavathi sister, super. Home tour చెయ్యండి సీస్ అంటున్నారు చిన్ని స్టైల్స్ అండ్ Vlogs. చేస్తాను చిన్ని, thank you so much లైవ్కి వచ్చినందుకు. ఇక్కడ పిల్లలు కరాటే నేర్చుకుంటారు చూడండి, కనిపిస్తుందా? స్కూల్లో రోహిత్ వాళ్ళ స్కూల్ ఇది, ఈ బిల్డింగ్, అందులో కరాటే నేర్చుకుంటున్నారు పిల్లలు. అడిగానని చెప్పు సారిక. ఓకే పద్మ సిస్టర్, ఖచ్చితంగా షూర్. టుడే స్పెషల్ అక్క, ఈరోజు స్పెషల్ ఆలూ ఫ్రై టమాటో చారు. హోమ్ టూర్ చేస్తా చిన్ని. పైకి వచ్చాను బట్టలు తీసి, ఇంకా సరే లైవ్ పెడదామని పెట్టా. లైక్ చేయండి please, like share and subscribe. ఇది ఎంతమందికి తెలుసు? ఈ చెట్టు ఎంతమందికి తెలుసు నాకు కామెంట్ చేయండి. దీని పేరు కూడా చెప్పండి. ఇది ఎంతమందికి తెలుసు? దీని పేరు నాకు చెప్పండి. నాకు తెలుసు దీని పేరు. ఇది ఏం పేరు, ఏం చెట్టో చెప్పండి. అండ్ ఇదైతే నాకు తెలీదు, మీకు ఎవరైనా ఎవరికైనా తెలిస్తే చెప్పండి. Srivasavi hi hi Srivasavi sister hi, బాగున్నారా? ఎలా ఉన్నారు? Good evening. ఇది వచ్చేసి తోటకూర. తోటకూర నేను ఇందాక అడిగింది మాత్రం చెప్పండి ఎవరన్నా. ఇది నాకు చాలా అంటే చాలా ఇష్టం ఇది.
Srivasavi sister దవనం super super correct. Sarika దవనం సారిక. అవును పద్మావతి సిస్టర్ కరెక్ట్. నాకు చాలా ఇష్టం స్మెల్. Super super. ఇదైతే బెండకాయ, బెండకాయ చెట్టు. చిన్న బెండకాయలు ఉన్నాయి చూడండి, బెండకాయలు, బెండకాయ చెట్టు. ఇది కూడా బెండకాయ చెట్టు. ఇది వచ్చేసి జామ చెట్టు. మా ఇంట్లో ఉంది. అవునా, నాకు చాలా ఇష్టం దవనం. ఇదేం చెట్టు నాకు తెలీదు. ఇది వచ్చేసి నిమ్మకాయ, తోటకూర. ఇది వంకాయ. ఇది కూడా ఇక్కడ పెట్టారు కానీ నాకు ఇది తెలియదు ఏం చెట్టు. ఇది తోటకూర. ఇది ఇది ఒక కూర ఏమంటారు, పిండి కూరనా ఏమో కూర అంటారు కదా. నిన్న మా ఓనర్ అంటే చెప్పింది కానీ గుర్తులేదు నాకు. వండు వండుత వండుకుంటారంట వాళ్ళు. ఇది వచ్చేసి నాకు కూడా తెలియదు ఇది ఏం చెట్టు.
ఇక్కడే ఉన్నారా?
ఇక్కడే ఉన్నా. వర్షం పడుతుందని వచ్చినా కానీ వచ్చేసరికి తగ్గిపోయింది.
వచ్చింది ఇప్పుడు.
బట్టలు ఇద్దామని వచ్చినా వచ్చేసరికి తగ్గిపోయింది ఇక పడి.
ఇది బాగుంది కదా ప్లాంట్.
మంచిగా ఉంది. మొత్తం ఎండిపోయిన ఉండే అప్పుడు, ఇగో ఇట్లా ఎండిపోయిన ఉండే.
ఇది ఏంటిదో ప్లాంట్ ఇది?
చామంతి మరి చామంతి కాదు, చిన్న చిన్న పువ్వులు ఉండే దానికే మళ్ళీ చిన్నగా ఉన్నాయి పువ్వులు.
కాదు కాదు. ఉమ్, ఉమ్.
ఒకప్పుడు మల్లె పువ్వులలో మధ్యలో పెట్టి అల్లేవారు, ఇప్పుడు ఎవరు పెట్టడం లేదు. అవునవును.
కామెంట్ చేయమని పెట్టిరా? చెట్టు ఏం ఆహా.
లైవ్ పెట్టినా పైకి వచ్చినాక చూద్దామని చూపిస్తున్నా.
ఓకే.
మా ఇంట్లో ఉంది సారిక. అవునా, ఓకే ఓకే సిస్టర్.
చిన్నోడి దగ్గర ఎవరున్నారు? వాళ్ళ డాడీ ఉన్నారు, వాళ్ళ అన్నయ్య ఉన్నారు సిస్టర్. వాళ్ళ డాడీ ఉన్నారు. నేను బట్టలు తీద్దామని వచ్చిన అసలు యాక్చువల్గా వర్షం పడుతుందని, వచ్చేసరికి వర్షం ఆగిపోయింది. Srimayi sister hi hi, thank you. Super garden, thank you thank you sister. The పైన ఓనర్ వాళ్ళది. Fifth like, thank you. Revanth ఏం చేస్తున్నాడు? టీ తాగావా? మ్మ్, తాగాను సిస్టర్. రేవంత్ కింద వాళ్ళ డాడీ దగ్గర ఉన్నారు. హేమంత్ హాయ్ అక్క. Hi Divya, hi hi. Area super అక్క. రేవంత్ చూపించు. రేవంత్ కింద ఉన్నాడే దివ్య, వెళ్తా కిందికి, కిందికి వెళ్తా.
చిన్న.